Welcome to Varahi real estate. నేను మీ మహేష్ని మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఒక కొత్త ప్రాపర్టీ దగ్గరికి వచ్చామండి. ఆ ప్రాపర్టీ వచ్చేసి Mulugu మండలంలోని Mulugu గ్రామంలో గలదు. Mulugu నుండి వర్గల్కు వెళ్ళే అరవై ఫీట్ల రహదారికి రహదారి బిట్ అండి అది. ఈ ఈ బిట్ వచ్చేసి Mulugu రాజీవ్ రహదారి నుంచి రెండున్నర కిలోమీటర్ల దూరంలో, అదే వర్గల్కి మూడున్నర కిలోమీటర్ల దూరంలో గలదండి. ఇది అరవై ఫీట్ల బీటీ రోడ్ బిట్ అండి. బిట్ వచ్చేసి మనం ఒకసారి చూద్దాం. ఇదేనండి మన ప్రాపర్టీ. ప్రాపర్టీ ఎక్స్టెంట్ మొత్తం వచ్చేసి రెండు ఎకరాల ఇరవై గుంటలండి. మొత్తం రెండున్నర ఎకరాలండి. ఈ ప్రాపర్టీ ఈ ప్రాపర్టీ వచ్చేసి హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉంటుందండి. షామీర్పేట నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో గలదు. అలాగే ఈ ఈ ప్రాపర్టీ చుట్టుముట్టు మొత్తం వెంచర్స్ అయ్యాయండి. ఫ్లాటింగ్ ఫ్లాటింగ్ ల్యాండ్. ఇది మంచి కమర్షియల్ బిట్ అండి. ఫ్లాటింగ్కి యూజ్ అయ్యే ల్యాండ్. మొత్తం రెండున్నర ఎకరాలు గలదండి. ప్రాపర్టీ ప్రైస్ ఒక ఎకరాకి ఒక కోటి తొంభై లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో ఇంకేమైనా తగ్గుతుండొచ్చు. ఈ ప్రాపర్టీ అయితే మంచి ఛాన్స్ బిట్ అండి. తీసుకున్న వాళ్ళకు మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రాపర్టీ గురించి పూర్తి వివరాల కొరకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి సంప్రదించండి. అలాగే మీకు ఎటువంటి ఫ్లాటింగ్ ల్యాండ్స్ అయినా, ఫామ్ ల్యాండ్స్ అయినా, Agriculture ల్యాండ్స్ అయినా, ఎటువంటి ల్యాండ్స్ కోసమైనా సంప్రదించండి వారాహి Real Estate. మీకు మీకు మా వీడియోస్ ఇట్లా నచ్చినట్లయితే please like, do subscribe, share.